నారాయణపేట జిల్లా మక్తల్ మండలం జక్లేర్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు కార్లు ఢీకొన్న ఘటనలో ఐదుగురు వ్యక్తులు దుర్మరణం పాలయ్యారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. మృతులని కర్ణాటక రాష్ట్రంలో సైదాపూర్ వాసులుగా గుర్తించారు. మృతుల్లో ఇద్దరు మహిళలు, ఒక బాలిక ఉన్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ హరిశంకర్ జనతన. హరిశంకర్, చాలా విషాదకరం. అసలు ఎలా జరిగింది ప్రమాదం? ప్రస్తుతం అక్కడ స్థానికులు ఏం చెప్తున్నారు?
సతీష్, నారాయణపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మక్తల్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి జక్లేర్ గ్రామ శివారులో బొందలకుంట ఆ స్టేజీ వద్ద మలుపు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు ఎదురెదురుగా వస్తున్న కార్లు ఢీకొనడంతో 5 మంది మృత్యువాత పడ్డారు. మృతి చెందిన వారిలో ఇద్దరు పురుషులు కాగా ఇద్దరు మహిళలతో పాటు మరొక చిన్నారి ఉన్నట్లు కూడా సమాచారం అందుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా అతి వేగమే దీనికి ప్రధాన కారణంగా, ఈ యాక్సిడెంట్ కి ప్రధాన కారణంగా పోలీసులు నిర్ధారించడం జరిగింది. అయితే బొందలకుంట సమీపంలో మలుపు వద్ద ఒక లారీని ఓవర్టేక్ చేయబోతూ కూడా ఎదురెదురుగా వస్తున్న కారు ఢీకొనడంతో ఈ భారీ ప్రమాదం జరిగిందని చెప్పి కూడా పోలీసులు అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. అయితే మృతి చెందిన వారిలో ఏదైతే ఆ కార్వార్ వద్ద ఉన్నటువంటి కార్వార్లో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి నేవీ ఆఫీసర్ గా గుర్తించారు ఒకరిని. అయితే వారికి సంబంధించినటువంటి భార్య, ఆయన కూతురు ఇద్దరు కూడా ఎవరైతే ప్రతిభ కావచ్చు, ప్రమిత కావచ్చు, అస్మిత ఇద్దరు కూడా మృతి చెందడం జరిగింది. అయితే ఆ జక్లేర్ వద్ద జరిగినటువంటి ఈ సంఘటనతో ఒక్కసారిగా ఈ హైవేపై నిరంతరం భారీ వాహనాలు ఆ ప్రమాదాలు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తాజాగా జరిగిన ఘటనతో ఒక్కసారిగా పోలీసులతో ఉలిక్కిపడినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా దీపక్ ఆ నేవీలో పనిచేస్తున్నాడు. ఈయన కుటుంబ సభ్యులతో కార్వార్ నుంచి కూడా హైదరాబాద్ కారులో బయలుదేరడం జరిగింది. అయితే ఉదయం బయలుదేరినటువంటి దీపక్ ఆ సాయంత్రం మక్తల్ కాన్స్టిట్యున్సీ దాటిన తర్వాత ఈ యొక్క ప్రమాదం జరిగినట్టు కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఇటు మరొక వైపు తెలంగాణ సరిహద్దులో ఉన్నటువంటి కర్ణాటక ఏదైతే రాష్ట్రం ఉందో ఈ రాష్ట్రానికి చెందినటువంటి సైదాపూర్ గ్రామానికి చెందిన వారు మహబూబ్నగర్ నుండి మరొక కారులో వీళ్ళంతా ప్రయాణం చేస్తున్నారు. మొత్తంగా 7 మంది రెండు కారులో ప్రయాణం చేస్తున్న నేపథ్యంలోనే ఎదురెదురుగా కారు ఢీకొనడంతో 5 మంది మృత్యువాత పడ్డారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా వారిద్దరిని కూడా ప్రస్తుతం మహబూబ్నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి మెరుగైన చికిత్స కోసం అవసరమైతే హైదరాబాద్ తరలిస్తుంది కూడా పోలీసులు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ యొక్క ప్రమాద ఘటనలో ఇటు రెండు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ప్రమాదం ఏ విధంగా జరిగింది, మీకు కావాల్సినటువంటి ప్రథమ చికిత్సతో పాటు ఇంకా మెరుగైన చికిత్స అందించడానికి అవసరమైతే హైదరాబాద్ తరలించడానికి కూడా ఇప్పటికే పోలీసులను ఆదేశాలు జారీ చేసినట్లు కూడా తెలుస్తుంది సమాచారం.
Right, thank you Harishankar.